అందరికీ నమస్కారం అండి. నేను రాజేశ్వర్ రెడ్డి. మీరు చూస్తున్నారు Rajfarms YouTube channel. ఈరోజైతే నేను ఒక దున్నపోతుని అయితే మీ ముందుకు చూపించడానికి అయితే తీసుకొస్తున్నాను. ఈ దున్నపోతు అయితే నిన్న నెల్లూరు దగ్గర మనుబోలు ఉంది కదా, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాము. ఈ దున్నపోతు వచ్చేసి మాకు అక్కడ కొనుగోలు 60,000 పడింది. హైటు వెయిట్ అయితే బాగానే ఉంది. పళ్ళు అయితే ఊడలేదండి ఇంకా దీనికి. బాగా చూడండి, చూపిస్తాను. ఇదైతే ఇంకా ఇవ్వలేదు, ఇంకా నాకు తెలిసి ఒక 2 నెలలు అలా పడవచ్చు ఊడటానికి. సో ఇది ఎలా ఉందో చెప్పండి, నాకైతే నచ్చింది. కొద్దిగా మేపుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కాల్ చేయండి, ఇచ్చేస్తాను ఇది కావాలంటే. ఇవైతే నిన్న తీసుకురావడం జరిగింది, కానీ ఇది ఇచ్చేసి మళ్ళీ ఏ రేటు ఉన్నాయంట అవి కూడా తీసుకొని వస్తాను. ఇక మన ఫామ్లో, మన యూట్యూబ్ ఛానల్లో దున్నపోతుల గురించి, పొట్టేళ్ళ గురించి, కోళ్ళ గురించి వస్తాయండి ఎక్కువగా. ఒకవేళ మీకు ఏమన్నా ఇంకా అంటే అడిషనల్గా కావాలంటే కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ దున్నపోతు గురించి కూడా కామెంట్ చేయండి, అంటే వర్తబుల్ రేటో కాదో. సో నాకైతే కొద్దిగా రేట్ ఎక్కువే అనిపించింది, కానీ ఇది వర్తబుల్లో కాదో మీరే కామెంట్ అయితే చేయండి. అంటే మీ ఏరియాలో ఉండే రేటుని బట్టి కామెంట్ చేయండి. ఈడు భద్ర, ఈడు పాపము పొద్దున్న నుంచి ఆ దున్నపోతు వచ్చింది కదా, బర్రె అనుకొని దాని దిక్కే చూస్తానండు. భద్రా ఎనికిరా రా దిగు. ఈయనకి కొద్దిగా భయం అండి నేనంటే కొడతానని, పాము దిగేస్తాడు నేనేం చెప్తే అది. అంటే కొద్దిగా కంట్రోల్గానే ఉంటాడు. ఈ మధ్య కొద్దిగా సతవైనట్టుంది కదా, కొద్దిగా దానా డోస్ అయితే పెంచానులేండి. ఇంకా మీకు చక్రి గాని పరిచయం చేస్తా. ఈడు ఈ మధ్య కొద్దిగా అల్లరి చేస్తాడు, చూద్దాం వాని గురించి కూడా. ఇది దాని బ్రీడ్ కూడా ఉంటుంది. చక్రిగాడు ఇంతకుముందు ఒక 100 మీటర్స్ లేదా 200 మీటర్స్ మాత్రం తోడుగా వచ్చేవాడు నాకు. ఇప్పుడు కిలోమీటర్లు కిలోమీటర్లు అయితే తోడుగా వస్తాడు. నేను బైక్లో వెళ్తుంటే వెనకాలనే వస్తాడు. ఒకవేళ నేను కనబడగలిగితే చుట్టూ ఎతుకుతాడండి పాము, భలే సెర్చింగ్ అయితే చేస్తాడు పాము కనపడకుంటే. నేను నైట్ కోలాటం కాడికి వెళ్తే నేను త్వరగా వచ్చేసాను. వాడైతే మొత్తం ఊరంతా తిరిగి నా కోసం వెతికి తర్వాత ఇంటికి వచ్చినాడు వాడే పాము. ఇదైతే మనుషులు చెప్పి మాట అయితే వింటుంది పాము. నేను ఎక్కడి నుంచి పిలిచినా కూడా నా వెనకమ్మడే వచ్చేస్తుంది ఇది. అంటే నా వాయిస్ వినేంత వరకు సైలెంట్గా ఉంటుంది. నా వాయిస్ నేను కనరాకుండా వాయిస్ విన్నా కూడా నా వెనక నా వాయిస్ గుర్తుపెట్టి నా దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే, నేను షాప్ నుంచి ఇంటికి వస్తానే నన్ను చూసి లేచి నీళ్ళు పెట్టమని అడుగుతుంది. ఇంక ఎవరు పెట్టినా నీళ్ళు పెట్టినా తాగట్లేదు ఇది. సో సమపాలల్లో పెట్టాలి కదా, దానికి ఇష్టమైన దానాను దానికి ఇష్టమైన నీళ్ళు అయితే నేనే పెట్టాలి. సో దానికోసం అయితే అది ఎవరు పెట్టినా తాగట్లేదు, నేను పెడితే తాగుతుంది. సో ఏరే వాళ్ళని చూసిందంటే నా దగ్గర ఉంటే ఏమనట్లేదు, ఒకవేళ దూరంగా ఉండిందంటే పొడుస్తుంది, కుక్కలు వచ్చినా పొడుస్తుంది. జాగ్రత్తలేండి, అంటే దాని భయం దానికి ఉంటుంది కదా. సో ఈ యొక్క చక్రి గాని గురించి మీ కామెంట్, అమూల్యమైన కామెంట్ అయితే ఒకటి జారవిడచండి కామెంట్ సెక్షన్లో. ఇంకా మరిన్ని వీడియోల కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి.